అందరూ నమస్కారం. నేను మీ డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డిని. మన ప్రియతమ నాయకులు వైఎస్ జగన్మోహన్ గారు నిర్వహించిన మేమంతా సిద్ధం ప్రోగ్రాంకి దర్శి నియోజకవర్గ ప్రజలందరూ వేలాది మందిగా తరలి తరలి వెళ్ళి ఆ ప్రోగ్రాం జయప్రదం చేసినందుకు ప్రతి ఒక్క కార్యకర్తకి, మహిళలకి, నాయకులందరికీ, రైతు సోదరులందరికీ మరీ మా నమస్కారాలు. అదేవిధంగా సాయంత్రం పూట దర్శిలో జరిగిన బస్సు యాత్రకి గతంలో ఎప్పుడూ లేని విధంగా కోలాహలంగా, కనుల విందులుగా ప్రతి ఒక్కరూ, యువత ముఖ్యంగా బస్సుతో పాటు పరిగెత్తుకొని, మహిళలు మొత్తం మంచి మంచి హారతలు ఏర్పాటు చేసి పూల వర్షం కురిపించి, రైతులందరూ కూడా, యువతలు కానీ ఉత్సాహవంతులుగా రైతులందరూ కూడా బాగా వచ్చి మంచి ప్రోగ్రాం, ఒక పండగ వాతావరణంలాగా దర్శి బస్సు యాత్ర చేసినందుకు, దానికి సపోర్ట్ చేసినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. అదేవిధంగా కుర్చేడు బస్సు యాత్ర కూడా నిజంగా మండు టెండగా లెక్క చేయకుండా మిట్ట మధ్యాహ్నం 1 ఓ క్లాక్కి సుమారుగా 10,000 మంది తరలి వచ్చి మేమందరం జగన్మోహన్ గారికి అండగా ఉన్నాము, బూచేపల్లి కుటుంబానికి అండగా ఉన్నామని చెప్పేసి బస్సు యాత్ర జయప్రదం చేసిన ప్రతి అక్క చెల్లెలందరికీ, రైతు సోదరులందరికీ, ముఖ్యంగా యువతలందరికీ కూడా మరీ మరీ ధన్యవాదాలు చెప్పుకుంటూ, జగన్న దృష్టిలో కుర్చేడు, దొనకొండ ప్రాంతం బాగా అభివృద్ధి చేయాలి, మంచినీటి చెరువులను నింపాలని చెప్పేసి మంచి లిఫ్ట్ ఇరిగేషన్ కూడా స్కీములు తీసుకొచ్చేసి అన్ని చెరువులు, దొనకొండ, కుర్చేడు ప్రాంతం చెరువులు కూడా నింపాలని చెప్పేసి జగన్మోహన్ గారు చెప్పడం, జగనన్న కూడా నిజంగా రైతుల కోసం ఉపయోగపడేవి, ప్రజల కోసం ఉపయోగపడేవి 100% చేద్దామని చెప్పేసి మాట ఇవ్వటం నిజంగా చాలా సంతోషంగా ఉంది. ప్రతి ఒక్కరూ ఈ ప్రోగ్రాం జయప్రదం చేసిన ప్రతి ఒక్కరు కూడా మరీ మరీ నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you.